హలో గైస్, ఈరోజు జస్ట్ ఒక రియాక్షన్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అంటే చాలామంది సజెస్ట్ చేశారనమాట ఆ వీడియో చూడమని చెప్పి, ఆ వీడియో చూసి దాని మీద ఒక వీడియో చేయమని చెప్పి సజెస్ట్ చేశారు. ఆ రియాక్షన్ వీడియో అయితే ఈరోజు మన ఛానల్లో చేస్తున్నాను. ఆ వీడియో మీరు కూడా చూడండి అండ్ మీకు కూడా ఖచ్చితంగా నవ్వు వస్తుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా, let's watch it.
Kattappa, మీ నాన్న నారప్ప నుంచి పూర్వీకుల వరకు ప్రామిస్ చేశారప్ప. తప్పని తెలిసినా మా మాట వినడం తప్ప మీకు వేరే బ్రతుకుండదప్ప. ఆ కండిషన్స్ కి ఇంకా కట్టుబడే ఉన్నావా అప్ప? కట్టు కాలేజీలో కూడా ఉన్నా అప్ప.
కట్టు కాలేజ్లో ఉన్నాడంట.
ఆడరేవప్ప. బాహుబలిని బ్యాక్ స్టాప్ చేయాలప్ప. అడియప్ప, మటం వేసుకుని మాట్లాడవేం మాత?
అది బటన్ వేసుకో
ఓహో, ఈ పార్ట్ టూ ప్లాన్ లో నీ పాదం కూడా ఉందా king Mata? Your husband hand is handicapped but Ballal Deva బుద్ధి also handicapped.
మాత ఏంట్రా,
Let's sit and eat అన్నం విత్ పాపడ్. బాహుబలి తప్పు కరేతో మారో తప్పడ్.
మరో తప్పడంట.
బాహుబలి బలవడం తప్పదు. ఎంత కత్తి ఉపయోగించి ఆ పాపం నా కత్తికి నహి పూసింగ్లా. ఎన్న కత్తితో నువ్వే నీ కొడుకు మంగళం పాడింగ్లా. హెయిర్ ట్రాన్స్ప్లాంట్ కోసం ఈ అమ్మాయి అడిగినట్టున్నావు.
హెయిర్ ట్రాన్స్ప్లాంట్ కోసం ఏమో
బొచ్చుతో బేరాలా తల్లి? నా వీక్నెస్ మీద వెన్నుపోటు పొడిచావుగా. పేమెంట్ ఫోన్ పే చేయి తల్లి. ఏ బిషా బాహుబలి కా బ్లడ్ భరోసా నహితో బ్లడ్ టెస్ట్ కరో.
బ్లడ్ టచ్ కరో అంట.
మనం చేసిన పాపాలు పార్ట్ త్రీలో అయినా పోతాయా తల్లి? కట్టప్ప, కొంగు మూసుకొని తొంగ నువ్వు కొంగదానా. కితనే బార్ కహా తుమ్కో బార్ మే బీర్లు బీర్లు తాకే బిచ్చల్ దేవా బల్లాల్ దేవా నీకు బ్యాక్ స్టెప్ కరేగానా బోలానా. చివరిగా చనిపోయే ముందు చెవిలో ఏం చెప్పాడో మాలూం?
మళ్ళీ
కింగ్ నువ్వే అవు కట్టప్ప.
ఒకటి అమ్మాయి, ఇది ఇది ట్విస్ట్.
కాటికెళ్ళిన నీ కొడుకు కోరిక తీరుస్తావో పారేస్తావో నీ ఇష్టం. ఇప్పుడు మీ మహారాజు సేనేంద్రపతి కట్టప్ప.
కట్టప్ప మహారాజు అయిపోయాడంట. నిజమా అసలు లాస్ట్ ట్విస్ట్ అయితే అదిరింది. కట్టప్ప మహారాజు చనిపోయేటప్పుడు బాహుబలి మాట తీసుకున్నాడంట. అసలు ఇదైతే ఎక్స్పెక్ట్ చేయలే ఎండింగ్. ఓకేనా, ఈ రియాక్షన్ వీడియో ఎలా ఉందో మీరైతే కామెంట్ చేయండి. నవ్వుకో ఉంటారు కదా, నవ్వుకో ఉంటే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఓకేనా, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రియాక్షన్ వీడియోస్ కావాలంటే కామెంట్ చేసి నాకైతే చెప్పండి. నేనైతే ప్రతి వీడియోకి ఇలాంటి వీడియోస్ కూడా చేస్తాను అనమాట. టేక్ కేర్, ఉంటా, బాయ్.